వచ్చిన అందుకు మీరు అందరూ ప్రజలు ఆయనకు స్వాగతం సుస్వాగతం చెప్పినట్టు అక్క పిలవంగానే అందరూ అన్నలు తమ్ములు ఆయనకెంతో అనువాతంగా చిన్నవాడి మాట నిలవ ఇంత మానవత్వం ఉండకుండా అన్న నేను పనిచేసిన కార్యకర్త నీకు ఏంటంటే ఎక్కువ మాట్లాడకు, ఆ వర్క్ రాదు. ఇప్పుడు ఏం చేస్తారు అనుకుంటారు, ఎమ్మెల్యే అవుతావా రేపు మేము మంత్రి అవుతావా అంటుండు. మన బుగ్గ రోడ్డు కావాలంటే మన ఆకనపల్లి ప్రజలు ఒక్కలే కాదు అన్న, మీ అక్క అన్న రైతు అనే వ్యక్తి ఏది అనేది నష్టపోయి మారమాయటలతోటి పోయినా ప్రభుత్వాలకు ఇవాళ వేసడానికి బుద్ధి చెప్పడానికి రెడీ ఉన్నారు. మీరు ప్రతిపక్షంగా నిలబడి అన్న ఏ వర్కులు పెట్టిన ఆ వర్కులు నిలదీసి ప్రతిపక్షంగా పోరాటం చేస్తారు.
ఈ మీటింగ్కు ముఖ్య అతిథిగా వచ్చిన మన చంద్రన్న గారికి, గ్రామ సర్పంచ్, మాజీ సర్పంచ్ పోషన్న గారికి, హాజరైనటువంటి టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలందరికీ నమస్కారం తెలియజేస్తూ, మొన్న కాంగ్రెస్ గాలి దుమారం పెట్టి అందులోపల మన ప్రజలందరూ ఇరుక్కపోయి ఓటేయడం జరిగింది. 500కే వంట గ్యాసు అని చెప్పి డబ్బులు ఇచ్చేది బంద్ పెట్టి, ఈ ఫ్రీ బస్ అని పెట్టి ఫ్రీలా బస్సులో రోజు మహిళలు చిక్కులు పట్టి కొట్టుకుంటున్నారు. కానీ అతని చేతిలో డబ్బులు ఇచ్చేది ఏమో బంద్ పెట్టి ఆర్టీసీని ముంచుతందుకు పనిచేసిండు. కావున మనకు ఇచ్చే ఎన్నో వందల గ్రామాలు గెలిచినట్టు ఉంటుంది. కాబట్టి మన ప్రతిపక్షంగా ఉండి రేపు ఎంపీ ఉంటే రేపు మన గ్రామ అభివృద్ధికి ఎంపీ ఫండ్ తీసుకొచ్చి మన గ్రామం కూడా అభివృద్ధి చేయొచ్చు. మనకు రేపు ఏమైనా హాస్పిటల్ పోయినా, ఏదైనా పోలీస్ స్టేషన్, ఎంఆర్ఓ ఆఫీసులో కలెక్ట్ చేస్తున్నాం.
ఎంత ఇబ్బంది అయినా కూడా కుటుంబం గడపాలంటే తప్పకుండా ఏదో పని చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క పనిలో పాల్గొంటున్నటువంటి అక్కలకు, అన్నలకు, చెల్లెళ్లకు, పెద్దలందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మాజీ సర్పంచ్ పోషన్నకు, జెడ్పీటీసీ ఆముల నారాయణ గారికి, సంతోష్ గారికి, అందరికీ, ఈ ఊరు పార్టీ ప్రెసిడెంట్ రమణ గారికి, అందరికీ పేరు పేరున, తిరుమల గారికి, అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ఉద్యమ వందనాలు. ఎన్నికలు అనేటివి 5 ఏళ్ళకు ఒకసారి వస్తూనే ఉంటాయమ్మా. పార్లమెంట్ ఎన్నికలు ఇప్పటికి 77 ఏళ్ళ నుంచి వెళ్ళి జరుగుతూనే ఉన్నాయి. పార్లమెంటు సభ్యులకు ఎప్పుడైనా ఓట్లు వేస్తూనే ఉన్నాం. ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 77 ఏళ్ళు గడిచిన ఇవాళ పరిస్థితి ఏంటంటే, ఎక్కడ వేసినటువంటి గొంగలి అక్కడనే ఉన్నది. 50 ఏళ్ళు పరిపాలన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రజల కష్టాలను, ఇబ్బందులను తొలగించడంలో, తీర్చడంలో విఫలమవుతా ఉన్నాయి. ఈరోజు మన పనినే ఉదాహరణకు తీసుకున్నట్టయితే, ఈ యొక్క 100 రోజుల పనికి సంబంధించినటువంటి వేతనం ఎంత ఇస్తున్నారు అనేది ఒకసారి మనం ఆలోచన చేసినట్టయితే, అసలు శ్రమ దోపిడీ చేయొద్దు అని ఆనాటి నుండి నేటి వరకు విప్లవ సంఘాలు కానీ, అన్ని పార్టీలు కానీ చెప్తా ఉన్నాయి. మరి జరుగుతున్నది ఇయాల శ్రమ దోపిడీ. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎండకు, మధ్యాహ్నం దాకా ఎండకు పని చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కరికి 70 రూపాయలు, 100 రూపాయలు, 150, దీనికి మీద ఒక క్లారిటీ లేదు. ఎంత ఇవ్వాలనేది ఒక లెక్క లేదు. ఇవాళ నెలకు నెల రోజులు, 30 రోజులు పని చేస్తే మినిమం 10-15 వేల రూపాయలు ఏ దుకాణంలోకి పోయినా కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమంత్రులకు కానీ, మంత్రులకు కానీ ఇది తెలియకపోవడం అనేది నిజంగా బాధాకరం. ఎందుకంటే కొంతమంది వడదెబ్బ తాకి ఇబ్బంది పడ్డటువంటి వాళ్ళు కూడా చాలామంది. వారికి సంబంధించి ఈ పని చేసి 50-60 ఏళ్ళు అయిన తర్వాత కనీసము పెన్షన్ సౌకర్యాన్ని కూడా ఇస్తలేనటువంటి పరిస్థితిని ఇలా నడుస్తూ ఉన్నది. లక్షలాది మంది ఇలా ఈ యొక్క పనికి ఆహార పథకంలో పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా న్యాయం జరగాలనేది ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇలా కేసీఆర్ గారు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. అందుకోసమే ఇలా కొప్పుల ఈశ్వర్ గారు ఎంపీగా పోటీ చేస్తున్న సందర్భంలో ఒకసారి మీకు అందరికి కూడా కలిసి మాట్లాడిపోదామని ప్రత్యేకంగా రావడం జరిగింది. మీరందరూ కూడా నన్ను ఎమ్మెల్యేగా ఒక 5 ఏళ్ల పాటు పోయిన టర్మ్ అంతా కూడా నన్ను గెలిపించినారు. ఈ ఊరికి పోషన్న ఏది అడిగినా కూడా చేసినాం. 10 ఏళ్ల పాటు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గతంలో 50 ఏళ్ల కింద 50 ఏళ్ళు పరిపాలన చేసినటువంటి తల్లి ఇలా కాళ్ళు రెక్కలు పని ఉన్నాయి కాబట్టి 100 రోజుల పనికి వస్తూ ఉన్నారు. రేపు కాళ్ళు రెక్కలు సరిగ్గా పని చేయనటువంటి పరిస్థితులలో ఇంటికాడనే కూర్చుంటే వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ బతికేంది? తినడానికి తిండి లేకపోతే ఊర్లకో ఎక్కడికో కొడుకులు, కోడళ్ళు, బిడ్డలు పట్టణాలలో పోయి బతుకుతూ ఉంటారు. ఇక్కడ కనీసంగా తిండి లేక ఇబ్బంది పడ్డటువంటి తల్లులకు గత ప్రభుత్వాలు 200 రూపాయల పెన్షన్ ఇచ్చేటిది.
200 రూపాయలు సరిపోవు ఒక మనిషి బతకాలంటే, కనీసమైన అది ఉండాలని మనసుతోని ఆలోచన చేసినటువంటి మనసున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాత్రమే 2000 రూపాయలు చేసిండు తెలంగాణ వచ్చిన తర్వాత. సరే, అందరికి వస్తలేదని ఉండవచ్చు, కానీ రేపైనా మనం ముసలోళ్ళం కావాల్సిన వాళ్ళమే, రేపైనా ఇంటికాడ ఉండాల్సిన వాళ్ళమే. అందరికీ రేపటి కాలంలో అందరికి కూడా అవసరమే ఉంటది. దాన్ని 2000 చేస్తే కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? కేసీఆర్ గారు 2000 చేసిండ్రు, మేము 4000 ఇస్తామని చెప్పేసి అన్నారు. పెన్షన్ డిసెంబర్ 9వ తారీఖు ముఖ్యమంత్రి అయిన తర్వాత 4000 ఇస్తా అన్నావు కదా, మరి ఇస్తలేవు, 5 నెలలు గడిచింది, మాకు 10,000 రూపాయలు రావాలి. మా 10,000 రూపాయలు ఇస్తేనే, మా అకౌంట్లలో వేస్తేనే ఇలా ఓటేస్తామని ముసలి తల్లులు అందరూ కూడా మేము పోయినప్పుడు చెప్తా ఉన్నారు. బిడ్డ ఏదో జరిగిపోయింది, ఆశపడ్డాం, ఆశపడుడు తప్పేం కాదు, మోసం చేసుడు తప్పు. ఆశపడ్డాం, వాళ్ళు 10,000 నుంచి వెళ్ళి 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తారంటే ఆశపడ్డాం, ముసలోళ్లకు 4,000 ఇస్తారంటే ఆశపడ్డాం, 2 లక్షలు రుణమాఫీ చేస్తామంటే ఆశపడ్డాం, తర్వాత కౌలు రైతులకు పైసలు ఇస్తారంటే ఆశపడ్డాం, అన్ని రకాల పైసలు ఇస్తారంటే ఆశపడ్డాం, ఓట్లు వేసినాం. ఒకసారి ఈ ప్రభుత్వాన్ని కూడా చూద్దామని అనుకున్నాం. కానీ వాళ్ళు 6 నెలల్లో రైతులకు సంబంధించి క్వింటల్ కొంటా అంటే 500 రూపాయలు ఇస్తా అన్నారు, దాని మీద ముచ్చట్లేదు, మాట లేదు. ఇటువంటి కీలకంగా విజ్ఞప్తి చేయడం కోసమే వీడికి రావడం జరిగింది. మీరందరూ కూడా విజ్ఞులు, తెలిసినటువంటి వాళ్ళు, కాయకష్టం చేసుకునేటువంటి వాళ్ళు. ప్రభుత్వాలు మంచి ప్రభుత్వం ఉంటే మన పిల్లలకు, మన ఊరికి ఇంత సహకారం దొరుకుతుంది. మన నాయకుడు మంచి నాయకుడు ఉంటే ఇంత సహకారం దొరుకుతుంది. మీ కష్టం మీదనే మీరు బతికేటోళ్ళు. కానీ నాయకుడిని, ప్రభుత్వాన్ని కూడా మంచి వాళ్ళని ఎన్నుకోవాలి తల్లి. మీ చేతుల్నే, మీ ఇష్టమే, మీ నిర్ణయమే. కాబట్టి మాకున్నటువంటి ఆలోచనను, మేము చేసేటువంటి పనులను మళ్ళొక్కసారి మీకు చెప్పిపోదామని ప్రత్యేక వచ్చినం. మీరందరూ కూడా ఈసారి ఖచ్చితంగా మన కోసం నిలబడే కొప్పుల ఈశ్వరన్న గారి కోసం కొంతమందికి తెలుసు. కొప్పుల ఈశ్వరన్న గోదావరిఖనిలో ఉండేటువంటి మనిషి. ఆయన ఇలా ఎంపీగా పోటీ చేస్తున్నాడు. రేపు మన కార్యాలయం కూడా గోదావరిఖనిలోనే పెట్టుకుంటారు. ఇంతకుముందు ఏ ఎంపీ కూడా గోదావరిఖని కేంద్రంగా, పెద్దపల్లి కేంద్రంగా ఉన్నటువంటి నాయకుడు ఎవరు కూడా దొరకలే. ఈసారి ఈశ్వరన్న ఒక గొప్ప అవకాశం వచ్చింది. మన స్థానికంగా ఉండి మన కోసం మన కష్టాలు ఇబ్బందులు ఏమన్నా వస్తే పొయ్యి మాట్లాడి, పొయ్యి సమస్య తెలుసుకొని మన కోసం మాట్లాడేటువంటి నాయకుడు కావాలి. రేపు పార్లమెంటులో ప్రధానమంత్రి ఎవరైనా కూడా ఈ యొక్క పనికి ఆహార పథకం మీద అన్యాయం చేస్తున్నది ఈ యొక్క పాలకులు అని చెప్పేసి ప్రశ్నించేటువంటి విధంగా, మీకోసం కొట్లాడేటువంటి విధంగా ఇలా బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుంది అనేది ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న మీకు అందరికీ పేరు పేరున ఈ అభివృద్ధి పనులు అంటే చాలా చేసినాం.
రోడ్లు వేసినాం, పోషణ ఏది చెప్పి అది చేసినాం, బిల్డింగ్లు కట్టినాం, ఇంకోటి 5 లక్షలతో ఇంకోటి కూడా ఉన్నది, అది పెండింగ్ పెట్టినట్టున్నారు, దాన్ని కూడా నేను తప్పకుండా చేస్తా. రోడ్లు వేసినాం, అన్ని రకాలు చేసుకోవడం. అభివృద్ధి అనేది నిరంతరం ప్రక్రియ తల్లి. నేనైనా చేస్తా, ఇంకొకరైనా చేసుడే, ఇవన్నీ చేసుడే. కానీ ప్రజల జీవిత విధానంలో ఒక మార్పు కోసం పని చేయాలి. ఈ ప్రభుత్వాల నుంచి వెళ్ళి ఓ ఇక్కడ ఒక దవాఖాన పెట్టినాం, మన అంతర్గాంలో మెడికల్ కాలేజీ ఒకటి 500 కోట్లతోని మంజూరు చేయించిన. ఇక్కడ పనికి మన అంతర్గాం స్పిన్నింగ్ మిల్ బంద్ చేసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ దీనిని ప్రశ్నించి కేటీఆర్ అన్నను పిలుచుకొచ్చి ఇక్కడ ఒక ఇండస్ట్రియల్ పార్క్ పెట్టాలి, 500 ఎకరాలు ఖాళీగా ఉన్నదని దానికోసం కూడా శ్రమపడ్డా, కష్టపడ్డా. పెద్దంపేటలో కుర్జీకం భూమిలో పట్టాలు కూడా ఇప్పించిన. నాతోనైన పని 5 ఏళ్ల పాటు చేసిన. జీవితంలో గొప్ప అవకాశం మీరు అందరు ఇచ్చిండ్రు, దానికోసం చేసిన, కష్టపడ్డా. దేవుడు మాకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు మీకోసం పనిచేయాలనే ఇస్తాడు. ఇచ్చినప్పుడు మేము పనిచేసినాం. మాకున్న ఇయ్యాల నేను ఒక్కటే, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను ఇలా ప్రశ్నించేటువంటి విధంగా నేను కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నా. మీరు కొంచెం సహకరించండి. ఈ పార్లమెంట్ ఎన్నికలలో కారు గుర్తుకు ఓటేయాలని ఈ సందర్భంగా మీకు అందరికి కూడా కోరుకుంటూ.